Welcome back to our channel E96TV. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. నమస్కారం గురూజీ.
నమస్కారం అమ్మా పూజిత.
గురూజీ, మనకి మార్చి నెలలో హోలీ పండుగ వస్తుంది. అసలు హోలీ అంటే ఏమిటి? హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటున్నారు? ఆ పండగ అసలుకి తెలుగు వాళ్ళదా, లేదు అంటే నార్త్ ఇండియన్స్ దా? కొంచెం వివరించరా?
మనకి ఈ మార్చి 10న 2024 సంవత్సరంలో హోలీ పండగ వస్తుంది. అసలు ఈ పండగ మనదా నార్త్ ఇండియన్స్ దా అనేటటువంటి ప్రశ్నకి మనది, ఆ పండగ మనది కూడా నార్త్ ఇండియన్స్ జరుపుకుంటారు. అంటే ఈ పండగ ఎలా పుట్టిందంటే హిరణ్యకశ్యపుడు గురించి మనకు తెలుసు. హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు విష్ణుమూర్తిని ఏమని ప్రార్థిస్తాడంటే తపస్సు చేస్తాడు. తపస్సు చేసి బ్రహ్మ కోసం చేసి ఎలాంటి కోరిక కోరతాడంటే, ఆయన ఎవరో కదనమాట, విష్ణుమూర్తి దగ్గర అసిస్టెంట్స్ జయుడు విజయుడు అని వాళ్ళే ఈ మూడు జన్మల్లో రాక్షసులుగా విష్ణుమూర్తి విరోధులుగా పుడతారన్నమాట. హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రావణుడు వీళ్ళందరుగా పుడతారన్నమాట, కంసుడు వీళ్ళంతా. సో ఇక్కడ ఏమవుతుంది, ఆ హిరణ్య కశ్యపుడికి ఒక చెల్లెలుంది. ఆ చెల్లెలి పేరు హోళిక అనే రాక్షసి. ఇక్కడ ఏమవుతుంది, ఈ ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి ఒక కొడుకు పుడతాడు. హిరణ్యకశిపుడు భార్య మహావిష్ణు భక్తురాలు, బాగుంది. అందువలన నారదుడు ఏం చేస్తాడంటే ఆమెకి చిన్నతనంలోనే కడుపుతో ఉన్నప్పుడే నారాయణ మంత్రం ఉపదేశిస్తాడు. శ్రీ మహావిష్ణువు కథలు చెప్తుంటే ప్రహ్లాదుడు కడుపులో ఉండి వినేవాడు. మంచి విష్ణు భక్తుడు పుట్టేశాడు. బయటికి వచ్చిన తర్వాత ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నారదుడు ఉపదేశిస్తాడు. ఉపదేశించేసరికి ఈ యొక్క నా ప్రహ్లాదుడు ఏం చేశాడంటే ఇంకే నిరంతరము విష్ణునామ జపం చేసేసరికి ఇది విష్ణు విరోధి హిరణ్యకశిపుడు, అందుకని అతనికి నచ్చదు. ఈ ప్రహ్లాదుడిని చంపేయడానికి ముందు మానమని ఎన్నిసార్లు చెప్పినా ఆయన మానడు. మానకపోయేసరికి విష్ణునామాన్ని మానమని, కీర్తన చేయడం మానమని తననే పూజించమంటాడు. హిరణ్యకశిపుడు త్రిలోకాలను జయించినటువంటి వాడిని కాబట్టి నేను దేవుణ్ణి, నన్ను పూజ చేయంటే మామూలు జనం అందరూ ఏం చేస్తారు, అందరూ వింటారు. ఇప్పుడు ఎవరు జ్యోతిష్యం చెప్పినా ఎవరు పురాణాలు చెప్పినా మనము కాషాయ బట్టలు వేసేసుకుంటే గురూజీ అని వెళ్ళిపోతాం. అలాగే ఈ నామాలు పెట్టేసుకొని చెప్పేస్తే గురూజీ అని వెళ్ళిపోతాం. మనకు చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన టీచర్లని మనం స్కూల్ వదిలేసిన తర్వాత ఒక్కసారి కూడా కలవం. కాబట్టి మనము చేయాల్సినది గురువు అంటే ఎవరు అది తెలుసుకోవాలి ఫస్ట్. నా కబీర్ దాస్ క్లియర్గా చెప్తాడు, కాషాయ బట్టలు వేసేసుకున్నంత మాత్రం వాళ్ళ గురువులు ఎవరు, సాధువులు ఎవరు అని. అలా మనం ఫూలిష్ కాబట్టి మనం అలాగా వాళ్ళ వెనకాల పడతాం, అసలైన టీచర్స్ని వదిలేసి వీళ్ళ వెనకాల పడతాం. కానీ ప్రహ్లాదుడు చాలా తెలివైన వాడు. అందుకని ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఇతన్ని హిరణ్యకశిపుడిని దేవుడిగా అంగీకరించాడు. అంగీకరించకుండా మూడు లోకాలు జయించినంత మాత్రాన నువ్వు దేవుడు అయిపోతావా? నువ్వు కాలేవు. కాబట్టి శ్రీమన్నారాయణుడు విష్ణువు సర్వాంతర్యామి, నేను ఆయన్నే పట్టుకుంటానని నిరంతరము ఆయన నామ జపమే చేస్తుంటే వీడిని చంపేయమని చెప్పేసి హోళిక, తన చెల్లెలైనటువంటి హోళిక రాక్షసుని పిలిచి ఆ ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని అగ్నిలో మంటల్లో పడేయమంటాడు. మంటల్లో పడేయమంటే తను ఏం కూర్చొని, హోళికాకి ఈ వీళ్ళకి కొన్ని శక్తులు ఉంటాయి రాక్షసులకి, అగ్ని కూడా దహించలేదు. అప్పుడు నన్ను ఏం చేయలేదులే ఈ అగ్ని ప్రహ్లాదుని కాల్చేస్తుందని చెప్పేసి ఆమె ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోపెట్టుకొని చేస్తుంది, మంటల్లోకి దిగింది. అయితే శ్రీ మహావిష్ణువు యొక్క మాయ వలన ప్రహ్లాదుడికి ఏం కాకుండా హోళిక మొత్తం కాలిపోతుంది. కాబట్టి హోళిక కాలిపోయినటువంటి రోజు కాబట్టి ఈ రోజున హోళిక అంటాం, హోళికా పౌర్ణిమ అంటాం. ఈ పౌర్ణిమ ముందు రోజున మనము ఈ యొక్క దహనం చేస్తాం. హోలీ పండుగను జరుపుకునే ముందు రోజు రాత్రిని హోళికా దహనం చేసేసి కాల్చేసి బొమ్మని ఆ మర్నాడు మనం హోలీ పండుగను జరుపుకుంటాం. ఎందుకంటే ఒక రాక్షసి చనిపోయింది కాబట్టి, అంటే చెడు పై విజయం మంచిది, మంచి యొక్క విజయం. ఎప్పుడు కూడా మనం ధర్మంగా న్యాయంగా మనం కనుక ఉన్నట్లయితే మన కష్టాలు వచ్చినప్పటికీ కూడా ధర్మాన్ని వదలకుండా ఉంటే ధర్మమే గెలుస్తుంది. దానికి ఉదాహరణకి మనకి భీష్ముణ్ణి, తర్వాత కర్ణుణ్ణి, అశ్వత్థామ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు వీళ్ళందరూ కూడా దుర్యోధనుడు పార్టీలో ఉన్నారు. వాళ్ళు చెడ్డ వాళ్ళ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చనిపోయారు అందరూ. మరి మంచి వాళ్ళ పార్టీ ఏమిటి అంటే పాండవులు. వీళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా సరే వీళ్ళ ధర్మాన్ని వదలలేదు కాబట్టి కృష్ణుడు వీళ్ళ వైపు ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా మనం మంచి వైపు ఉండాలా, ధర్మం వైపు ఉండాలా, న్యాయం వైపు ఉండాలా. అటు అలా ఉన్నప్పుడు మనము ఈ చెడు పైన ఎప్పుడు కూడా మంచే గెలుస్తుంది. ఆ గెలుపు యొక్క చిహ్నమే ఈ యొక్క హోలీ పండగ అనమాట. This is the symbolism, symbolic factor of the winning, the victory of good, the victory of good over evil, over bad అని అర్థం అనమాట. అయితే ఈ పండగ మరి నార్త్ ఇండియన్స్ జరుపుకోవాలా అండి, మనం సౌత్ ఇండియన్స్ జరుపుకోకూడదా అంటే Indians, we are all Indians. అందుకని సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ ఏం ఉండదు. అయితే ఆ సైడ్లో అక్కడ కృష్ణుడు ఈ యొక్క పురాణాలన్నీ కూడా వాళ్ళ దేవభూమి కాబట్టి వాళ్ళు మనదే భోగభూమి దేవభూమి అంటారు నార్త్ ఇండియాని. కాబట్టి వాళ్ళు ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు. మనం ఆ పండగ మనది కూడా కాబట్టి ఆ రోజున మనం ఏం చేస్తామంటే ప్రేమాభిమానాలు పెరగాలని అందరూ కూడా ఒకరిపైన ఒకరు రంగులు జల్లుకొని, నీళ్లు జల్లుకొని, ఆ తర్వాత అన్నీ కూడా కోడిగుడ్లు వేసుకొని, టమాటాలు వేసుకొని, రకరకాల పౌడర్లు వేసుకొని ప్రేమను వ్యక్తం చేసుకుంటారు. అంటే మజాకులు చేసుకుంటారు, జోకులు వేసుకుంటూ ఉంటారు అనమాట. కాబట్టి ఈ విధంగా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున వచ్చేటటువంటి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది. ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని మనం హోలీ పండుగ అంటాం. కాబట్టి మనం అందరం కూడా ఈ పండుగను చక్కగా జరుపుకోవచ్చు. ఆ రోజున శ్రీమన్నారాయణమూర్తిని మనం తలుచుకోవాలా, తలుచుకొని ఆయన్ని ఆ రోజు పూజ చేసుకోవాలా. పూజ చేసుకుంటే ఈ విధంగా అయినా హిరణ్యకశ్యప చరిత్రని మనం గుర్తు చేసుకోవాలా. అంటే నరసింహస్వామి వారి యొక్క పూజ ఆ రోజు చేసుకోవాలి. విష్ణుమూర్తి యొక్క అవతారమైనటువంటిది. ప్రహ్లాదుడు ధర్మంగా నిలబడ్డాడు కాబట్టి ఆ ప్రహ్లాదుడే ఎవరో కాదు, మరుజన్మలో గురు రాఘవేంద్రుడిగా ఇప్పుడు మంత్రాలయంలో వెలిసినటువంటి ఆయన అనమాట. కాబట్టి ప్రహ్లాదుని గుర్తు చేసుకోవడం కోసం, లక్ష్మీ నరసింహస్వామి వారిని గుర్తు చేసుకోవడం కోసం ఈ పండగ వచ్చింది. అలాగే ఈ హోలీ పండగ రోజున ఏం చేస్తామంటే బృందావనంలో మన శ్రీకృష్ణ పరమాత్మ గోపికలతో రాసలీలలు చేస్తారు. అంటే డ్యాన్స్, డివైన్ డ్యాన్స్ అంటారు. రాసలీలలు అంటే పిచ్చి పిచ్చి వేషాలు కాదు, it is a divine dance. అంటే శ్రీకృష్ణుడు, రాధమ్మ తల్లి, తర్వాత ఇతర గోపికలంతా కూడా డ్యాన్స్ చేస్తారు. అంటే రాధమ్మ అంటే ఎవరు అంటే ఇప్పుడు ప్రేమకు దేవత ఉంటుంది. ఇప్పుడు విఘ్నాలకి, అడ్డంకులకి దేవుడు ఎవరు? వినాయకుడు. చదువులకి దేవుడు ఎవరు? సరస్వతీదేవి. డబ్బులకి దేవుడు ఎవరు? లక్ష్మీదేవి. ఇలా మనం డివైడ్ చేసుకున్నాం. శక్తి, ఎనర్జీకి దేవుడు ఎవరు? పార్వతీదేవి. ధైర్యానికి, దానికి, శక్తికి. మరి అలాగే ప్రేమ మూర్తి ఆమె, ప్రేమకు రూపం ఉండదు. ఆ ప్రేమకి రూపం లేనటువంటి ఆ తల్లిని, ఆ రూపాన్ని తీసుకొచ్చి ఒక విగ్రహంగా పోస్తే వచ్చేటటువంటిది రాధమ్మ తల్లి అనమాట. కాబట్టి ఈ రోజున ఆ రాధాకృష్ణులు మా ఇతర గోపికలందరూ కూడా ఆ ఫస్ట్ టైం ఈ డివైన్ డ్యాన్స్ని, రాసలీలని బృందావనంలో చేసినటువంటి రోజు ఈ హోలీ పౌర్ణిమ. ఈ విధంగా ఇదమ్మ విశేషత. మనందరం కూడా అద్భుతంగా ఈ యొక్క హోలీ పండుగను చేసుకోవచ్చు, హోలీ పండుగను ఆడుకోవచ్చు.